మన బాలయ్య బాబు ఇంకా Boyapati కాంబినేషన్లో వచ్చిన అఖండ 2 తాండవం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక రేంజ్ లో తాండవం చేస్తోంది. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర సినిమా రిలీజ్ అయిన మూడో రోజు తర్వాత 10 కోట్లకు పైగా షేర్ రావటం అనేది సమ్మర్ లో వచ్చిన సినిమాలకి తప్ప ఇప్పటి వరకు ఏ ఒక్క సినిమా కూడా ఈ ఫీట్ ని సాధించలేకపోయింది. మన బాలయ్య బాబు మూడవ రోజు కూడా అదే రేంజ్ లో నెంబర్స్ ని సాధించి బాక్స్ ఆఫీస్ ని ఒక రేంజ్ లో షేక్ చేశారు. అఖండ 2 తాండవం సినిమాతో బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు 5 సార్లు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్ ని వరుసగా సాధించి ఆయన నెక్స్ట్ మూవీతో డబుల్ హ్యాట్రిక్ కొట్టబోతున్నారని చెప్పాలి. మన బాలయ్య బాబు సినిమాకి డే 1 రోజు దాదాపు 70 కోట్ల రేంజ్ లో నెంబర్ అయితే వచ్చింది. Bhalakrishna కెరీర్ లోని ఇది highest all time epic day 1 record అని చెప్పాలి. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమా మొదటి రోజు నాడే 40% రికవరీని సొంతం చేసుకుంది. ఇంకా రెండవ రోజు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి సినీ వర్గాల అంచనా ప్రకారం దాదాపు 12 కోట్ల షేర్ అయితే రాబోతోంది. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఫస్ట్ డే రోజు 34 కోట్ల షేర్ అయితే వచ్చింది. ఇంకా రెండవ రోజు ఈ సినిమాకి దాదాపు 14 కోట్ల రేంజ్ లో షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రెండు రోజుల్లో ఈ సినిమా 50 కోట్ల మార్క్ ని ఈజీగా టచ్ చేసే అవకాశం అయితే ఉంది. ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి దాదాపు 104 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. అఖండ 2 తాండవం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే 105 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది. కేవలం 2 రోజుల్లోనే 45 కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమాకి మూడవ రోజు కూడా డబుల్ డిజిట్స్ రావడంతో 3 రోజుల్లో ఈ cinema world wide box office దగ్గర 50%కి పైగా రికవరీని సొంతం చేసుకోబోతోందని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. అంతేకాకుండా ఈ సినిమాకి 25వ తారీఖు వరకు కూడా క్రిస్మస్ ఫెస్టివల్ ప్లస్ అవడంతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఈజీగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా రాయలసీమ లాంటి మాస్ ఏరియాల్లో ఈ సినిమాకి కంటిన్యూషన్ గా హౌస్ఫుల్ బోర్డ్స్ పడటంతో ఫస్ట్ వీకెండ్ కంప్లీట్ అయ్యేప్పటికీ అక్కడ బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసే అవకాశం ఉందని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. అఖండ 2 తాండవం సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.